ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రభుత్వానికి మాలల మద్దతు సంపూర్ణంగా మద్దతు ఉంటుందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు పిడతల వెంకటస్వామి తెలియజేశారు. ఆదివారం కర్నూలు బిర్లా కాంపౌండ్ జగదీష్ మాల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
స్వామి మాల మహానాడు జాతీయ అధ్యక్షులు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో జూపాడి ప్రభాకర్, హర్షన్ కుమార్ ఇద్దరూ రాజకీయ లబ్ధి కోసం పనిచేస్తున్నారని ఆయన తెలిపారు. రాష్ట్రంలో మాలల జేఏసీ పేరుతో సభలు సమావేశాలు పెడుతూ మాలలకు మాయమాటలు చెబుతూ మోసం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. భారత రాజ్యాంగం పట్ల, మాలల పట్ల వారికి చిత్తశుద్ధి ఉన్న మాలలపై ప్రేమ ఉన్నవారు ఉన్న పార్టీలకు వెంటనే రాజీనామా చేసి మాలల పక్షాన మాట్లాడితే మంచిదన్నారు.
మహానాడు సమక్షంలో విలేకరుల సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, విద్యార్థుల హక్కుల కోసం, శ్రమజీవుల హక్కుల కోసం, కార్మికుల హక్కుల కోసం, వృద్ధులు, వితంతువులు, వికలాంగులను దృష్టిలో పెట్టుకొని ఉద్యోగుల హక్కుల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి మాల మహానాడు సంపూర్ణంగా మద్దతు తెలుపుతుందని చెప్పి సందర్భంగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వ పాలనలో అన్ని విధాలుగా మాలలు సంక్షేమానికి దూరమైపోయారని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఏమన్నా మా హక్కుల కోసం మేము మాట్లాడితే పట్టపగలు నట్టనడే రోడ్డు పైన దాడులు, దౌర్జన్యాలు, మాలల కోసం, ఉద్యోగుల కోసం, విద్యార్థుల కోసం నా ప్రాణాలను కూడా లెక్క చేయకుండా అలపెరగని పోరాటం చేయడం జరిగింది. ఈ పదహైదు సంవత్సరాల ఉద్యమ స్ఫూర్తిలో ఎన్నో ఇబ్బందులు, బాధలు, అక్రమ కేసులు, అణచివేతను అధిగమించి జాతి చైతన్యం కోసం నేను ముందుకు సాగాను. రెండు వేల పదహైదు నవంబరు ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకర్లకు అనుమతి కల్పించాలనే ఒక లక్ష్యంతో నా ప్రాణాలను లెక్క చేయకుండా ఆమరణ నిరాహార దీక్ష డెబ్బై రెండు గంటల పాటు చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణకు వ్యతిరేకంగా విజయవాడ గాంధీ ధర్నా చౌక్లో మాలల సత్యాగ్రహం పేరుతో డెబ్బై రెండు గంటల పాటు రాష్ట్ర వ్యాప్తంగా సత్యాగ్రహ దీక్షలు చేయడం జరిగింది. ఈ పదహైదు సంవత్సరాల ఉద్యమ స్ఫూర్తిలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పాలన చూశాము, గత వైసీపీ ప్రభుత్వ పాలన చూశాము. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఏర్పాటైన కూటమి ప్రభుత్వ పాలన చూసి ఈ కూటమి ప్రభుత్వం పైన మాకు నమ్మకం కలిగి కూటమి ప్రభుత్వానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలుపుతా ఉన్నాము. ఈరోజు కొంతమంది స్వార్థ రాజకీయ నాయ రాజకీయాల కోసం, వారి ప్రయోజనాల కోసం రాష్ట్రంలో కూసరివిల్లి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. రెండు వేల ఏడులో జూపూడి ప్రభాకర్ రావు గారు మాలలను అడ్డు పెట్టుకొని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవి తీసుకున్నాడు. తర్వాత
అదే కదా సురేష్.
ఆయన రాజకీయ పరంగా వెళ్ళిపోయాడు.
నా పేరు
మళ్ళా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల టీడీపీ గవర్నమెంట్లో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పాటైతే టీడీపీకి వెన్నుపోటు పొడిచి వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది.
ఆఫీస్ అంటే.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఆంధ్రప్రదేశ్లో ఓటమి తర్వాత డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో అటు జూపూడి ప్రభాకర్, హర్షకుమార్.